సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
2/11/2024 ఉదయం మాకు ఒక ఫిర్యాదు రావడం జరిగింది. అది ఫిర్యాదుదారుడు శివాజీనగర్ బ్లాక్ నెంబర్ జీలో ఆయన ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నాడు. అయితే ఆయన వినోద్ బాబు అని చెప్పేసి స్టీల్ ప్లాంట్లో ఒక కేబుల్ వర్కర్గా పనిచేస్తుంటాడు. అయితే మనకి వాళ్ళు 16వ తేదీన వాళ్ళ అబ్బాయికి పిల్లలు పుట్టడం వల్ల నిమిత్తం అక్కడికి తిరుపతి వెళ్ళడం జరిగింది. అటు నుంచి వచ్చి చూసేసరికి వీళ్ళకి ఏదైతే డోర్ ఇంటికి వచ్చేసరికి డోర్ పగలగొట్టబడి ఉంది తాళం. అయితే ఇంట్లోకి వెళ్ళి చూడగానే ఈ వస్తువులన్నీ కూడా చిందరవందరగా ఉన్నాయి. అది చూసేసరికి వాళ్ళ తాలూకా ఐటమ్స్ అని వెతుక్కుంటే ఒక 4 వెండి గ్లాసులు, అలాగే బంగారు ఆభరణాలు ఒక 6 తులాల వరకు కూడా పోవడం జరిగింది. దాని మీద మా దువ్వాడ పోలీసులకు వచ్చి ఫిర్యాదు చేయగా వెంటనే మేము తక్షణమే కేసు నమోదు చేసి మా యొక్క సిపి గారు ఉత్తర్వుల మేరకు మేము వెంటనే ఒక స్పెషల్ టీము, దానికోసం మా డీసీపీ క్రైమ్స్ మేడం గారు, అలాగే ఏడీసీపీ గారు, ఏసీపీలు అందరూ కూడా పర్యవేక్షణలో నేను ఒక మా యొక్క సౌత్ సబ్ డివిజన్లో ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి మేము తక్షణమే దాని మీద ఏవైతే ఎవిడెన్స్ ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసి ముద్దాయిలు ఒక ఐదుగురుగా గుర్తించడం జరిగింది. ఒక గ్యాంగ్గా వచ్చినట్లు, తర్వాత వాళ్ళు దారు జిల్లా మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారిని గుర్తించాం. ఆ సమాచారం మేరగానే ఈరోజు ఉదయం 8 గంటలకి కూర్మపాలెం జంక్షన్ దగ్గర ఒక నియర్ బై గోల్డ్ షాప్ దగ్గరలో ఇద్దరిని వ్యక్తులని మేము అనుమానాస్పదంగా గుర్తించి పట్టుకోవడం జరిగింది. వాళ్ళ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న బ్యాగులను చూస్తే ఒక ఇప్పుడు ఎవరైతే మధ్యప్రదేశ్ చెందిన వ్యక్తి దారు వ్యక్తి ఉన్నాడో ఆయన దగ్గర గోల్డ్ కొంత దొరికింది. అలాగే ఇంకొక వ్యక్తి దగ్గర ఇక్కడ లోకల్లో ఆయన ఉంటాడు. ఆయన దగ్గరికి యాక్చువల్గా కొంత బంగారం వెండి అమ్మని చెప్పడం జరిగింది. కాకపోతే ఆయన బయటికి దొంగ బంగారం కదా ఎక్కడైతే దొరికిపోతుందని చెప్పేసి ఆయన కూడా అమ్ముకుంటా ఆయన ఇంట్లోనే పెట్టుకుంటారు. ఈరోజు ఆయన సపోర్ట్తో ఇద్దరు కలిసి బంగారం అమ్ముదాని ఉద్దేశంతో బయటకు వచ్చారు. అయితే ఆ క్రమంలోనే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు వాళ్ళిద్దరిని కూడా మేము కస్టడీలో తీసుకోవడం జరిగింది. అందులో ఒక ముద్దాయి దారు గ్యాంగ్ సంబంధించిన వాడు, అలాగే మిగిలిన నలుగురు కూడా ఇంకా ఇంతవరకు ఆచూకీ దొరకలేదు. దానికోసం మన సిపి గారు ఉత్తర్వుల మేరకు ఒక స్పెషల్ టీంని దారు మధ్యప్రదేశ్ ఆల్రెడీ పంపించడం జరిగింది. వాళ్ళు కూడా మేము పట్టుకొని తెలియజేస్తాం. ఇప్పుడు ఈ ప్రాపర్టీ 3 కేసుల్లో కూడా ఇంచుమించుగా మనకి 7 తులాల వరకు పోవడం జరిగింది. అందులో 6 తులాల బంగారం ఆల్రెడీ రికవరీ చేశాము. అలాగే 3.5 కేజీల వెండిని కూడా రికవరీ చేయడం జరిగింది. మిగిలిన ముద్దాయిలు దొరికినట్లయితే ఆ ప్రాపర్టీని కూడా మీకు రికవరీ అమౌంట్ ఒక 20,000 రూపాయలు మనకి ముద్దాయి దగ్గర నుంచి జోబులో దొరికింది. ఎందుకంటే అంతకుముందు కొంత బంగారం దొంగిలించారు కదా, దాంట్లో వచ్చిన అమౌంట్ కొంత మనకి ఆ జోబులో దొరికింది. Thank you.
Police station లో ఈరోజు మధ్యప్రదేశ్ స్టేట్ కి చెందిన అంతర్రాష్ట్ర ముఠాదార్ దార్ గ్యాంగ్ సభ్యుడు అతన్ని అరెస్ట్ చేయడం గురించి ఈరోజు మిత్రుల ముందు తెలియపరుస్తున్నాం. ఈ రోజు 2/11/24 తేదీన మధ్యాహ్నం 12 గంటలకి ఫిర్యాదుదారైన పోలీస్ స్టేషన్ కి వచ్చి అతను శివాజీ నగర్ పాలిస్ హైట్స్ నందు G7 block A1 నందు తన భార్యతో కలిసి ఉంటున్నట్లు తెలిసింది. దాని మీద 16/10/2024 తన కుమారుడికి కొడుకు పుట్టిన సందర్భంగా వారిని చూడటానికి అది రోజు తిరుపతి వెళ్ళినట్లు, అయితే 1/11/24 తేదీన పొద్దున్న 7 గంటలకు వచ్చి అపార్ట్మెంట్ వాచ్మెన్ కు ఫోన్ చేసి ఇతని ఇంటి తాళాలు మెయిన్ డోర్ పగలగొట్టినట్టు ఉన్నాయని చెప్పారు. దాని మీద వెంటనే అతని తిరుపతి నుంచి బయలుదేరి 2/11/24 ఉదయాన్నే ఇంటికి వచ్చి చూసేసరికి స్టీల్ ప్లాంట్ నందు కేబుల్ ఇద్దరిని ఒకరిని A2ని అరెస్ట్ చేశాం. దాని మీద మిగతా ముద్దాల గురించి అతను A2 అనే అతను సహదర్ తండ్రి మాన్ సింగ్, వయసు 20 సంవత్సరాలు ఉన్నాయి. గురేడియా గ్రామం, తండా, ఏఎస్ దార్ డిస్టిక్ అనమాట. దార్ డిస్టిక్, మధ్యప్రదేశ్ రాష్ట్రం. ఇతను గతంలో చెడు వ్యసనాలకు బానిసయ్యి ఒక దొంగగా మరి ఇతర రాష్ట్రాలకు వెళ్ళి రాత్రిపూట దొంగతనాలు చేస్తుంటాడు. దాని మీద కొట్టిపాటి లక్ష్మీనాయుడు గారు సుమారు 50 సంవత్సరాలు ఉంటే ఆయన పాలకొండ, శ్రీకాకుళం జిల్లా. ఇతని దగ్గర నుండి బంగారం, వెండి రిసీవ్ చేసుకున్నాం. బంగారం గొలుసు వితౌట్ లాకెట్, నల్లపూసలు వితౌట్ లాకెట్, అలాగే చెవిదిద్దులు 4 జతలు, సుమారు 6 తులాల బంగారం మరియు 3.75 కేజీలు వెండి వస్తువులని రికవరీ చేసుకోవడం జరిగింది. మొత్తం రికవరీ 2,10,000 రూపాయలు రికవరీ చేశాం. రికవరీ చేసింది కాబట్టి దాన్ని బట్టి ప్రజలకు, విశాఖ ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే, యావన మంది ప్రజానీకానికి పోలీసు వారి విజ్ఞప్తి ఏమనగా, ప్రక్క స్టేట్ నుంచి నేరస్తులు గ్యాంగులుగా ఏర్పడి ఇక్కడికి వచ్చి రాత్రిపూట తాళం వేసి ఉన్న ఇంటి తాళాలు పగలగొట్టి విలువైన బంగారు, వెండి వస్తువులు, నగదు దొంగిలించుకుపోతున్నారు. కాబట్టి నగర పోలీసులకు విజ్ఞప్తి ఏంటంటే, విలువైన బంగారు వస్తువులు, వెండి వస్తువులను ఇంటిలో ఉంచుకోకుండా మీరు ఇల్లు విడిచి ఊరు వెళ్ళేటప్పుడు పోలీసు వారికి తెలియపరిస్తే మీ ఇంటికి గస్తీ కూడా పెడతామని తెలియపరుస్తున్నాం. లోపలికి వెళ్ళి చూస్తే వస్తువులన్నీ చిందరవందరగా పడి ఉన్నట్లు, బెడ్రూమ్ కబోర్డ్ లో ఉంచిన బంగారు వస్తువులన్నీ కూడా బంగారు గొలుసు, లాకెట్ తో ఉన్న బంగారు గొలుసు, లాకెట్ ఉన్న నల్ల పూసలు, చెవిలి దిద్దులు నాలుగు జతలు, అలాగే 6 తులాలు బంగారం మరియు 4 వెండి గ్లాసులు దొంగతనం జరిగినట్లు, తదుపరి అతను పోలీస్ స్టేషన్ కు వచ్చి తగులు చర్య తీసుకోవాలని, అతని పోయిన బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు తిరిగి ఇప్పించాల్సిందిగా రిపోర్ట్ చేసినారు. దాని మీద మా గాజువాక పోలీస్ వారు కేసు రిజిస్టర్ చేసి సిటీ పోలీస్ కమిషనర్ గారైన గౌరవనీయులైన శంఖబ్రత బాగ్చి గారు ఐపీఎస్ గారు, అలాగే ఆదేశాల మేరకు శ్రీమతి కె లతామాధురి గారు డిసిపి క్రైమ్స్ మరియు నేను పర్యవేక్షణలో ACP crimes zone 1, zone 2 Lakshmanarao గారు, ACP crimes zone 1 Venkatrao, south sub division crimes inspector గారు కె శ్రీనివాసరావు గారు ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి చేయడం జరిగింది. క్రైమ్ టీమ్ వారి దర్యాప్తులో భాగంగా సీసీ కెమెరాలు, సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించి ముద్దాయి గురించి పూర్తి వివరాలు సేకరించి 12/11/24 తేదీన ఉదయం 8 గంటలకి శ్రీ ఓం మణికంఠ జ్యువెలరీ షాపు ఎదురుగా కూర్మన్నపాలెం మెయిన్ రోడ్ వద్ద ముద్దాయిని Duvvada crime police station SI గారు అరెస్ట్ చేసి రిమాండ్ చేసి పంపడం జరిగింది. దర్యాప్తులో భాగంగా తెలియవచ్చింది ఏంటంటే, పై జరిగిన నేరాల్లో ముద్దాయిలు మధ్యప్రదేశ్ చెందిన దార్ గ్యాంగ్ ముఠా సభ్యుల గురించి వారు గతంలో కూడా దువ్వాడ స్టీల్ ప్లాంట్, గాజువాక ప్రాంతాల్లో దొంగతనాలు చేస్తున్నారని వారిని పట్టుకొని రిమాండ్ కూడా పంపడం అయింది. అయినప్పటికీ మళ్ళీ వారు ఇక్కడికి వచ్చి దువ్వాడ మరియు పరివాడ ఏరియాల్లో దొంగతనాలు చేస్తూనే ఉన్నారు. దాని మీద పరవాడ, గాజువాక ఏరియాల్లో 6 కేసులు ఉన్నాయి. గాజువాకలో 3 కేసులు, అలాగే పరవాడలో ఒక 3 కేసులు కట్టారు దువ్వాడ.